నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant Medi9. ఈరోజు మనము గ్యాస్ట్రైటిస్ అండి అంటే ఏంటంటే మనకి చాలామంది ఇప్పుడు ఏంటంటే ఫెమిలియర్గా మారింది కదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చిన్నపిల్లల్లోనూ పెద్దవాళ్ళలోనూ కంటిన్యూస్గా మనం చూస్తూనే ఉంటాము. అందులో ఏంటంటే ఎవరైతే జంక్ ఫుడ్ ఎక్కువగా తింటుంటారో లేకపోతే ఇర్రెగ్యులర్గా వాళ్ళ టైమింగ్ కరెక్ట్గా ఫాలో అవ్వకుండా ఎవరైతే డైట్ అయితే తీసుకుంటూ ఉంటారో వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది మెయిన్గా మనం చూస్తుంటాము. సో గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటంటే మన పొట్టలోనే ఉన్న మ్యూకోజా ఏదైతే ఉంటుందో అది కొంచెం ఇన్ఫ్లమేషన్ రావడం అండి. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఏంటంటే సెక్రెట్స్ అనేవి కూడా మనకి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఉంటాయి కదా, అవి ఏంటంటే టైం టు టైం సెక్రెట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది అనమాట. మనం ఎప్పుడైతే దాన్ని కంటిన్యూస్గా మనము తినకుండా ఫాస్ట్ చేస్తుంటామో అప్పుడు ఏమవుతుందంటే మన మ్యూకోజాలో కూడా మనకి ఏంటంటే తేడాలు రావడం అనేది జరుగుతుంటుంది. ఎందుకు అంటే మనం ఏంటంటే గ్యాస్ట్రైటిస్ అనేది అంటే మెయిన్గా కూడా మనకి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి రిలీజ్ అవుతుంటాయి అనమాట మన పొట్టలో. అలాంటి జ్యూసెస్ ఏం చేస్తుందంటే మన మ్యూకోజాని కరిగించే ప్రయత్నం చేస్తుంటుంది అనమాట. ఎందుకు అని అన్నట్లయితే మీరు ఒక జోనర్లో ఒక టైం బట్టి మీరు తినడం కానీ అలాంటిది ఏదైనా చేస్తుంటారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, నార్మల్గా కూడా ఏంటంటే టిఫిన్స్ చేస్తుంటారు చాలామంది. కొంతమంది టిఫిన్ అలవాటు కూడా ఉండదు. అలాంటిది కంటిన్యూస్గా కానీ మీకు టిఫిన్ తీసుకునే అలవాటు ఉండి మీరు కానీ స్కిప్ చేసినట్లయితే ఏమవుతుందంటే ఆ పర్టికులర్ టైంలో మీరు తిన్నా తినకపోయినా మీ పొట్టలో గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కంటిన్యూస్గా మీరు ఎప్పుడైతే ఫాస్ట్ ఉంటారో అప్పుడు ఏమవుతుందంటే అక్కడ కాన్సన్ట్రేటెడ్ జ్యూస్ కూడా మనకి పెరిగిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. దీని ద్వారా కూడా మనకి ఏంటంటే మ్యాక్సిమం మనకి గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్న వాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కూడా మనం డైట్ అనేది కంపల్సరీగా లైట్ డైట్ తీసుకోవడం వచ్చి మళ్ళీ జంక్ ఫుడ్స్ కానీ మళ్ళీ నాన్ వెజెస్ కానీ అవాయిడ్ చేయడం అయితే చాలా వరకు చెప్పుకోదగ్గ విషయము. దీంతో పాటు కూడా ఏంటంటే మనకి గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళల్లో మజ్జిగ అండి, మజ్జిగ అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. దీనికి ఏంటంటే మీరు చక్కగా ఒక మజ్జిగని తీసుకొని బాగా చిలకాలి. చిలికి వెన్న తీసిన మజ్జిగని మీరు కంటిన్యూస్గా కూడా ఒక 1 లీటర్ కానీ తాగినట్లయితే రోజు కూడా మీకు ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ కానీ తగ్గడం అనేది జరుగుతుంటుంది. దాంతోపాటు కూడా మీకు ఏంటంటే ఆ ఎపిసోడ్స్ ఆఫ్ గ్యాస్ట్రైటిస్ అనేది కూడా తగ్గడం అనేది జరుగుతుంది అనమాట. దీంతో పాటు కూడా ఏంటంటే మీరు కంపల్సరీగా ఒక డైటిక్ చార్ట్ లాగా అంటే సర్టెన్ టైం మాత్రమే కరెక్ట్గా ఆ టైంకి తినడం అనేది కూడా కంపల్సరీగా చూసుకున్నట్లయితే మీకు ఈ రీఅకరెన్స్ అనేది కూడా చాలా వరకు తగ్గుతుంటుంది. ఇంక మెయిన్గా చూసుకున్నట్లయితే గ్యాస్ట్రైటిస్ ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే ఫ్రైడ్ ఫుడ్ కానీ ఆయిలీ ఫుడ్స్ కానీ బేకరీ ఐటమ్స్ కానీ ఇంకా చూసుకున్నట్టే జంక్ ఫుడ్స్ అండి, మెయిన్గా బర్గర్ పిజ్జాలు ఎక్కువగా ఎవరైతే తింటుంటారో వాళ్ళలో ఏంటంటే ఆల్రెడీ ఈ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళలో ఏంటంటే ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనం ఏది తిన్నా అరగకపోవడం అనేది కంటిన్యూస్గా చూస్తున్న ఒక సింటమ్గా ఉంటుందన్నమాట. ఇలా వాళ్ళలో ఏమవుతుందంటే కంటిన్యూస్గా మీరు ఎప్పుడైతే డంప్ చేస్తుంటారో అది అరగకపోగా ఇంకా ఏమవుతుందంటే మీకు అక్కడ పొట్టలోనే చెడిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. దాని ద్వారా ఏదైతే ఉంటుందో ఆ ఫర్మెంటెడ్ ప్రోడక్ట్స్ వల్ల వచ్చే గ్యాసెస్ వల్ల కూడా మనకి గ్యాస్ట్రైటిస్ అనేది కంపల్సరీ వస్తుంటుంది. కాబట్టి మన డైజెషన్ని ఫస్ట్ మనం సెట్ చేసుకున్నట్లయితే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా వరకు కూడా మనం నివారించవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ డైట్ ఎలా ఉండాలి అంటే మనము సెమీ సాలిడ్గా ఉండడము, లేకపోతే జావల్ లాంటిది ఎక్కువగా, అంటే ఎపటైజర్స్ అనమాట. నార్మల్గా మనం హోటల్స్కి వెళ్తే సూప్స్ తాగుతుంటాం కదండి, ఎందుకంటే మన ఎపటైట్ని పెంచుతుంది అనమాట. కాబట్టి అలాగే మనం కూడా ఏం చేయాలంటే కంటిన్యూస్గా కొంచెం ఏంటంటే సూప్ డైట్లో ఉండడం ఒకటి, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవడం ఒకటి, ఇలా మన డైటిక్ హ్యాబిట్స్లోను మళ్ళీ మన లైఫ్ స్టైల్లో కూడా ఏంటంటే నైట్ కూడా ఎక్కువ త్వరగా లేట్ నైట్స్ పడుకోకుండా కొంచెం టైంకి పడుకోవడం ఒకటి, మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ మెయిన్ అండి. ఇలా ఫిజికల్ యాక్టివిటీ ద్వారా కూడా మనకి ఏంటంటే మన డైజెషన్ అనేది కూడా కొంచెం స్టిమ్యులేట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది అనమాట. కాబట్టి ఓ చిన్న చిన్నవి కూడా ఇలా చూసుకున్నట్లయితే మనకి గ్యాస్ట్రైటిస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇలా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ మీరు వదిలేసి సరిగ్గా పట్టించుకున్నట్లయితే మాత్రం అదేంటంటే మనకి అల్సర్ ఫార్మేషన్స్ కూడా ఫామ్ అవుతాయండి కంటిన్యూస్గా. అప్పుడు ఏంటంటే మనకి పెప్టిక్ అల్సర్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. ఈ పెప్టిక్ అల్సర్స్ వస్తుంటే ఏమవుతుంది అంటే నార్మల్గా కూడా ఎప్పుడైతే మనం తింటామో మనం ఏంటంటే ఈ పార్ట్ మొత్తం మండడం ఒకటి, ఏది తిన్నా కూడా ఏంటంటే ఇరిటేషన్ రావడం అనేది కంపల్సరీ చూస్తుంటాం. కాబట్టి ఈ గ్యాస్ట్రైటిస్ ఇనిషియల్ స్టేజెస్లోనే మీరు కానీ ఈ సిమ్టమ్స్ని బట్టి మీరు క్యూర్ చేసుకున్నట్లయితే ఫర్దర్గా మీరైతే ఈ క్రానిక్ స్టేజ్కి అయితే మీరు రారనమాట. కాబట్టి ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ కొంచెం డైటిక్ హ్యాబిట్స్ కానీ కొంచెం చూసినట్లయితే, అలాగే మనకి ఏంటంటే కంటిన్యూస్గా కూడా మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగడం అనేది కంపల్సరీగా చూస్తుంటాము. ఇలా చేసినట్లయితే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ నుంచి చాలా వరకు కూడా మనం బయటపడవచ్చు.
వివరాలకు సంప్రదించండి 801 939 3902, Medi9.net.